Hi friends, welcome to our channel. This is Padmavathi. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న Pawan Kalyan గారు Chandrababu ని విమర్శిస్తూ మాట్లాడారు. ప్రజలలో వాళ్ళిద్దరూ ఒకటే ఉండి కుట్ర పన్నుతున్నారు అని అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇది నిజమే అంటారా?
యా, యాక్చువల్గా నిన్న కూడా మనం ఈ టాపిక్ చర్చించాం. బట్ ఈరోజు ఏంటంటే అసలు Pawan Kalyan Chandrababu మధ్య గొడవలేమీ లేవు, వాళ్ళిద్దరు కలిసే ప్లాన్ చేసుకొని ఒక డ్రామా స్టార్ట్ చేశారు అనేది ఒక వార్త వినిపిస్తుంది. ముందుగా బ్రీఫ్గా నిన్న Pawan Kalyan ఏం చెప్పాడు? నిన్న Pawan Kalyan మంగళగిరిలో రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆ సందర్భంగా ఆయన చెప్పింది ఏంటంటే, పొత్తు ధర్మాన్ని Chandrababu పాటించలేదు. పొత్తు ధర్మం ఏంటంటే సీట్లు ఎక్కడ అనౌన్స్ చేయాలన్నా ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకొని అనౌన్స్ చేయాలి. కానీ నాతో చర్చించకుండా ఆయన మండపేటలో జోగేశ్వరరావు అనే ఆయన్ని తెలుగుదేశం తరఫున క్యాండిడేట్గా అనౌన్స్ చేశాడు. అంతకుముందు కూడా అనౌన్స్ చేశాడు. సో రెండు చోట్ల ఆయన అనౌన్స్ చేశాడు. ఆయనకున్న ప్రెజర్స్ ఆయనకు ఉండొచ్చు, ఆయన ఒత్తిళ్ళు ఉండొచ్చు. నేను లోకేష్ ఓపెన్గా కాబోయే ముఖ్యమంత్రి Chandrababu అని చెప్పినా కూడా నేను మౌనం వహించున్నాను. ఎందుకంటే వాళ్ళు ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు, ఆయన నలభై ఐదేళ్ళ నుంచి ఉన్నాడు రాజకీయాల్లో. కాబట్టి వాళ్ళు ఒక్కొక్కసారి ఒక మాట పుస్తకాన్ని అనేస్తారు, దానికి మనం రియాక్ట్ కాకూడదు. పొత్తుని విచ్ఛిన్నం చేయడం ఎంతోసేపు కాదు. కానీ నాకు కూడా ప్రెజర్స్ ఉన్నాయి. మండపేట నుంచి మండ మండపేట నుంచి చాలామంది జనసేన నాయకులు వాళ్ళు వచ్చి బాధపడ్డారు. వాళ్ళందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను. సో ఇప్పుడు ఆయనకి ఎలాగా ప్రెజర్ ఉందో నాకు కూడా అలాగే ప్రెజర్ ఉంది. ఆయన రెండు అనౌన్స్ చేశాడు కాబట్టి నేను కూడా రెండు అనౌన్స్ చేస్తున్నాను. ఈరోజు ఆర్ అనే లెటర్, రిపబ్లిక్ డేలో ఆర్ అనే లెటర్ నచ్చింది నాకు. త్రిపుల్ ఆర్ కూడా ఆయన చెప్పాడనమాట, నచ్చింది. సో ఈరోజు నేను రెండు రాజోలు, రాజానగరం ఈ రెండు అనౌన్స్ చేస్తున్నాను అనేది అన్నాడు. సో చాలామంది ఏమని రాశారంటే వీళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది, పొత్తుల్లో గందరగోళం స్టార్ట్ అయింది, వీళ్ళు Chandrababu కి Pawan Kalyan కి మధ్య గొడవ ఉంది అన్నట్టుగా చేశారు. అయితే దీనికి వ్యతిరేకంగా ఇంకొక వెర్షన్ ఏమొస్తుందంటే అసలు Pawan Kalyan Chandrababu కలిసే ఈ డ్రామాని స్టార్ట్ చేస్తున్నారు అనేది వస్తుంది. వీళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే నిజానికి Mandapeta already sitting M L A Chandrababu, Telugu Desam sitting M L A ఉన్నప్పుడు ఆయన ఆల్రెడీ ఎప్పుడో డిక్లేర్ చేశారు, నేను సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మళ్ళీ ఇస్తానని. కాబట్టి ఆ సీటు జనసేనకు వచ్చే అవకాశం లేదు. అట్లాగే అరకు కూడా అంతే. కాబట్టి ఆల్రెడీ చన్ తెలుగుదేశం సీట్లనే ఆయన అనౌన్స్ చేశాడు.
రెండోది, Chandrababu లాంటి ఒక నలభై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తి ఒక పొత్తు ఉన్నప్పుడు ఆ పొత్తులో చంద్ర మన పవన్ కళ్యాణ్కి తెలియకుండా అలా అనౌన్స్ చేస్తాడని ఎవరు కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన క్లారిటీగానే పవన్ కళ్యాణ్తో ఆయనకి ఆల్రెడీ పొత్తులు ఎక్కడెక్కడ పెట్టుకోవాలంత క్లారిటీ ఉంది కాబట్టి ఆయన అనౌన్స్ చేశాడు. సో Pawan Kalyan అనౌన్స్ చేసిన రాజోలు, రాజానగరం ఈ రెండు సంగతి తీసుకుంటే రాజోల్లో రాపాక వరప్రసాద్ గెలిచాడు, ఏకైక సీట్ అది. సో ఆల్రెడీ అక్కడ కూడా Pawan Kalyan మనిషి గెలిచాడు కాబట్టి అక్కడ రాజోలు ఈయన అనౌన్స్ చేయడంలో కూడా తెలుగుదేశానికి ఏ రకంగానూ ఇబ్బంది లేదు. ఇంకా రాజానగరం రాజానగరంలో కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి అసలు తెలుగుదేశానికి ఇన్ఛార్జీలే లేరు, కోఆర్డినేటర్లే లేరు, రాజానగరం కానీ రాజోలుకి కానీ లేరు. అలాంటి సీట్లు Pawan Kalyan చేయడంలో పెద్ద ఇబ్బంది లేదు తెలుగుదేశానికి. అంటే వీళ్ళిద్దరు ముందే ప్లాన్ చేసుకొని నేను ఒక రెండు అనౌన్స్ చేస్తానని Chandrababu, నేను ఒక రెండు అనౌన్స్ చేస్తానని Pawan Kalyan అనుకొని కావాలనే చేశారు అనేది చెబుతున్నారు. ఎందుకు మరి దీన్ని కావాలనే ఎందుకు చేశారు అనుకున్నప్పుడు ఆల్రెడీ సీఎం Pawan Kalyan కాదు Chandrababu అని లోకేష్ ఓపెన్గా చెప్పినా కూడా Pawan Kalyan స్పందించలేదు. దీనికి మన హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఓపెన్గా లెటర్లు కూడా రాశారు. Pawan Kalyan సీఎం కావాలి, కనీసం రెండున్నర ఏళ్ళు సీఎం కావాలి, అట్లాగే మనకి ఒక అరవై సీట్లన్నా కావాలి అనేది డిమాండ్ చేస్తున్నారు. సో కాపుల్లో వస్తున్న ఈ వ్యతిరేకత, అసంతృప్తిని చల్లార్చడం కోసం నేను కాంప్రమైజ్ అవ్వట్లేదు, నేను గట్టిగా ఫైట్ చేస్తున్నాను, చంద్రబాబునైనా కూడా ఎదిరిస్తాను అని చెప్పడం కోసమే ఇద్దరు కలిసి ఒక డ్రామా ఆడారు అన్నది ఒక వెర్షన్ అనమాట. ఇందులో నిజం ఎంత ఉందనేది మనం చెప్పలేం. కానీ Pawan Kalyan మాట్లాడిన పద్ధతి కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ వెర్షన్లో నిజముంది అనేది అనిపిస్తుంది. ఎందుకంటే Pawan Kalyan ఎక్కడ కూడా ఈ పొత్తులకు సంబంధించి గట్టిగా ఏం నిలదీయలేదు. ఆయన లోకేష్ అలా అనిన దానికి కూడా మౌనం వహిస్తాను, తర్వాత వాళ్ళకి పెద్ద పార్టీ కాబట్టి ఇరుకుంటుంది, ఇరుకు చొక్కా వేసుకున్నట్టు ఉంటుంది, ఇవన్నీ చెప్పాడు. కానీ అంటే Chandrababu వైపు నుంచి లోకేష్ వైపు నుంచి సమర్థిస్తూ మాట్లాడేదే కానీ ఎక్కడా కూడా మేమిద్దరం కలిసి మాట్లాడాల్సిన విషయాన్ని లోకేష్ ఎలా చెప్తాడని కానీ అట్లా ఏమీ లేదు. రెండోది ఫైనల్గా పొత్తు ఉంటుందనే చెప్పాడు. అట్లాగే సీట్లకు సంబంధించి కూడా Pawan Kalyan ఏం చెప్పాడు, ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు ఎన్ని తీసుకోబోతున్నాం అనేది ఎక్కడా చెప్పలే. రాబోయే ఎప్పుడో లో లోకల్ ఎలక్షన్లో అన్నిట్లో కూడా మనం మూడో వంతు అడుగుతున్నాము అని చెప్పాడు.
ఇప్పుడు ఎన్ని అడుగుతున్నావు అనేది చెప్పలేదు అక్కడ. మూడో వంతు అని హైలైట్ చేశాడు. కానీ క్లియర్గా అక్కడ ఏం చెప్తున్నాడు, లోకల్ అంటే మున్సిపల్ ఎన్నికల్లో, జడ్పీటీసీ ఎన్నికల్లో మూడో వంతు అంట. అది ఎవడికి కావాలి ఇప్పుడు? ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు ఎన్ని సీట్లు అడుగుతున్నావు, ఎన్ని సీట్లు తీసుకోబోతున్నావు అనేది ఆయన క్లియర్గా చెప్పలే. కాబట్టి Pawan Kalyan సోకాల్డ్ తిరుగుబాటు ప్లాన్డ్ తిరుగుబాటుగానే కనిపిస్తుంది. అంతేగాని ఫైనల్గా కూడా మళ్ళీ జగన్నే ప్రశ్నిస్తున్నాడు, జగన్ అంతం చూస్తామంటున్నాడు, జగన్కి కొన్ని ప్రశ్నలు కూడా సంధించాడు. ఇవన్నీ క్లియర్గా ఏంటంటే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు మధ్య ఏ రకమైన గొడవ లేదు. ఈ నియోజకవర్గాలను అనౌన్స్ చేయడం కూడా ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకొని చేశారు. ఇది ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా అనే అని చెప్పే దాంట్లో మనం పరిశీలిస్తే అది ఎంతో కొంత వాస్తవం ఉందనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నిజంగా ఏమీ వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ అయితే ఉన్నట్లేదు. ఉంటే ఎప్పుడో ఆయన సీఎంగా Chandrababu ఉంటాడన్నప్పుడు ఈయన ప్రశ్నించి ఉండేవాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇతను ఏమన్నాడు, ఎన్నికల తర్వాత సీఎం ఎవరనేది నిర్ణయించుకుంటాం, ముందు అవసరం లేదని Pawan Kalyan క్లియర్గా చాలాసార్లు చెప్పాడు. కానీ లోకేష్ క్లియర్గా Pawan Kalyan ఉండడు, Chandrababu సీఎంగా ఉంటాడని చెప్పేస్తున్నాడు. అట్లాగే ఇంకొక ఇంటర్వ్యూలో కూడా లోకేష్ Pawan Kalyan ని ఉప ముఖ్యమంత్రిగా పెడతారంటే ఛాన్స్ లేదని కూడా చెప్పాడు. అంటే అంత క్లియర్గా లోకేష్ చెబుతున్నప్పుడు Pawan Kalyan అప్పుడు ఎందుకు అబ్జెక్ట్ చేయలేదనేది బిగ్ క్వశ్చన్. నిజానికి లోకేష్ చెప్పిన దాంట్లో ఏ రకమైన అసంబద్ధత కానీ ఏ రకమైన అన్యాయం కానీ లేదు. ఎందుకంటే తెలుగుదేశంది మేజర్ పార్టీ, తెలుగుదేశం దాదాపు నలభై పర్సెంట్ ఓట్ల షేర్ ఉంది. అదే జనసేనకి లాస్ట్ ఎలక్షన్లలో ఆరు పాయింట్ సంథింగ్ వచ్చింది, అంటే ఏడు లోపలే వచ్చింది. అలాంటి ఒక మైనర్ పార్టీతో మేజర్ పార్టీ కలుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మేజర్ పార్టీని సంబంధించిన వాళ్ళే సీఎంగా ఉంటారు. రెండోది, సీఎంగా Chandrababu ని ప్రొజెక్ట్ చేయకుండా తెలుగుదేశం వాళ్ళు ఎలా ఓట్లేస్తారు, ఎవరో సీఎం తెలియకుండా ఎలా వేస్తారు? కాబట్టి క్లియర్గా Chandrababu సీఎం. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే కాపుల్లో ఒక అసంతృప్తి ఉంది. దాదాపు నైన్టీన్ ఎయిటీ త్రీ తర్వాత రెడ్డి కమ్మ ఈ రెండు కులాలే ముఖ్యమంత్రులు అవుతున్నారు. సో మనం ఎందుకు అవ్వకూడదు, మనం ఈ రెడ్డినో కమ్మనో ముఖ్యమంత్రిని చేయడానికి మనం ఎందుకు కష్టపడాలి, అదేదో Pawan Kalyan ముఖ్యమంత్రి అని కానీ రంగంలోకి దిగితే మేమంతా నీకు సపోర్ట్ చేస్తాము అన్న ఒక ప్రెజర్ పెరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే కాపు ఓట్లు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఇప్పుడు రేపొద్దున జనసేనకి ఇరవయో ఇరవై ఐదో సీట్లు మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది ఫైనల్గా. ఎన్ని కథలు చెప్పినా జరిగేది అదే. ఎందుకంటే అంతే బలం ఉంది కాబట్టి జనసేనకు అంతకంటే ఎక్కువ బలం లేదు. వాళ్ళ క్యాండిడేట్లు నిలబెట్టడానికి కూడా క్యాండిడేట్స్ లేరు, డబ్బులు ఖర్చు పెట్టడానికి డబ్బు లేదు. మళ్ళీ ఇదంతా కూడా చంద్రబాబే చూసుకోవాలి. కాబట్టి ఒక మైనర్ పార్ట్నర్కి ఎంత ఇవ్వాలో అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ తెలుగుదేశం ఇస్తుంది ఆల్రెడీ. సో ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఉమ్మడి మేనిఫెస్టో అనేది ప్రకటించలేదు పొత్తుల్లో. చంద్రబాబు ఫస్ట్ టైము ప్రకటిస్తున్నాడంటే చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఆ మధ్య కూడా చంద్రబాబే Pawan Kalyan ఇంటికి వెళ్ళి Pawan Kalyan ఆహ్వానించాడు యువగళం నవశకం సభకి. సో ఈ కాంటెక్స్ట్లో Pawan Kalyan కి ఇరవై నుంచి ఇరవై ఐదు లోపలే సీట్లు వస్తాయి. కానీ కాపులో ఉండే అసంతృప్తిని తొలగించడం కోసం, తన అభిమానులను ఉత్సాహపరచడం కోసం ఈ డ్రామాకు తెరదీసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Thank you.
Thank you.